హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. అన్నంలోకి పక్కన ఇంకే కూరలు లేకపోయినా కూడా కడుపు నిండా తినేయాలి అంటే ఇలా thotakura mamidikaya pulusuని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి దీన్ని టేస్ట్ చేశారు అంటే summerలోనే కాకుండా మామిడికాయ దొరికిన ప్రతిసారి దీన్ని ఖచ్చితంగా చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ ఒక పెద్ద తోటకూర కట్టను తీసుకున్నాను. దీన్ని శుభ్రం చేసుకుని బాగా కడుక్కున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న తోటకూర అనేది చాలా లేతగా ఉంది కాబట్టి కాడల్ని కూడా తీసుకున్నాను. ముదురు తోటకూర అయితే కాడల్ని తీసేసుకుని కట్ చేసుకోండి. అలాగే బాగా పుల్లగా ఉన్న ఒక పచ్చి మామిడికాయని తీసుకున్నాను. మీరు తినే పులుపుని బట్టి మామిడికాయని ఫుల్గా తీసుకోవాలా హాఫ్ తీసుకోవాలా అనేది చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫుల్గా ఒక మామిడికాయని తీసేసుకున్నాను. తర్వాత కారానికి తగినట్లుగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు గ్లాసుల వరకు వాటర్ని, కొద్దిగా పసుపుని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు రానివ్వాలి. మనం దీంట్లోకి ఎక్స్ట్రాగా పులుపు కోసం చింతపండు కానీ నిమ్మరసాన్ని కానీ వేసుకోం కాబట్టి మామిడికాయ పులుపు అనేది చూసుకుని వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం చెక్ చేసుకున్నామంటే తోటకూర ఇంకా మామిడికాయ అనేది మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాతనే దీంట్లోకి ఉప్పును వేసుకోవాలి. ఉప్పు ముందుగా వేసేసుకున్నామంటే ఒక్కొక్కసారి తోటకూర అనేది ఉడకడానికి టైం పట్టేస్తుంది కాబట్టి నేనైతే లాస్ట్లోనే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకుని అదే పాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చిని ఇలా తుంచుకుని వేసుకున్నాక కొద్దిగా ఇంగువ, పసుపు కూడా వేసుకుని వేయించుకున్న ఎండుమిర్చిని కొంచెం పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న ఎండుమిర్చిని చేత్తోటే కొంచెం మెత్తగా నలుపుకుని ఒక స్పూన్ వరిపిండిలోకి కొద్దిగా వాటర్ని పోసుకుని ఎక్కడా ఉండలేకుండా కలుపుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇలా పులుసు మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న వరిపిండి ఇంకా ఎండుమిర్చి వాటర్ అనేది ఉంది కదా, దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకుని దీంట్లోకి వేసుకోవాలి. వేయించుకున్న పోపును వేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు మరిగించుకున్నామంటే పులుసు కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుంటే thotakura mamidikaya pulusu రెడీ అయిపోతుంది. పులుసు కొంచెం పలుచగా కావాలి అనుకుంటే వరిపిండిని కొద్దిగా తగ్గించుకుని వేసుకోండి. ఈసారి మార్కెట్ నుంచి మామిడికాయ తెచ్చుకోగానే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.